హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు ఒక పొలం దగ్గరకు వచ్చాను. ఆ రైతు, ఆ పొలం గల రైతు ఏ మందు కొడుతున్నాడో తెలుసుకొని మీకు సమాచారం అందిస్తాను, వీడియో ద్వారా అందిస్తాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, ఈ పైరు వచ్చేసి KNM 1638 వరి రకం అండి. ఎన్ని తీసే స్టేజీలో ఉంది ఫ్రెండ్స్. దీనికైతే నల్ల నొక్కైతే ముందు కొట్టేదానికి వచ్చారు. కానీ ముందుగా ఈ పైరు గురించి అయితే తెలుసుకుందాము ఫ్రెండ్స్. ఇది KNM 1638 వరి రకం వచ్చేసి ఫ్రెండ్స్, ఖరీఫ్లో కానీ రబీలో కానీ అనుకూలమైన పైరండి ఇది. ఈ పైరు వచ్చేసి చూడండి ఎలా ఉందో. ఈ వర్షానికి గడ కొద్దిగా తట్టుకునే పైరండి ఇది. వర్షానికి గడ పడిపోదు ఈ పైరు. KNM 1638 వరి రకం. కానీ ఈ మొదటి కారులో మటుకు ఈ పైరు దిగుబడినైతే ఇస్తుంది ఫ్రెండ్స్. రెండో కారుకైతే కొద్దిగా దిగుబడి తక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. అది గమనించుకోవాలి రైతులు. కానీ మొదటి కారుకి కొద్దిగా లావు గింజగా ఉంటుంది కంకి. రెండో కారుకి వచ్చేసి కొద్దిగా సన్నంగా వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఒడ్లు గింజ కొద్దిగా సన్నంగా వస్తుంది. మొదటి కారుకి వచ్చేసి కొద్దిగా లావుగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ 1638 పైరు సకాలంగా మందులు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. మందు అయితే కలుపుతున్నాడు. ఆ ముందు కూడా ఏ మందు కలుపుతున్నాడో వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను. లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్.
అది 2 ఎకరాలు పొలం ఫ్రెండ్స్. ఇది ఆ రైతుది. ముందైతే కలుపుతా అన్నాడు, నేను వచ్చేలేకే. ఆ ముందు ఏముందో మీకు వివరిస్తాను. అది పవర్ స్పేర్ ఫ్రెండ్స్. ఇది పవర్ స్పేర్తో అయితే కొడుతున్నారు. పవర్ స్పేర్ అయితే కయ్యంతా బాగా పొలానికి బాగా తడిసేటట్టుగా కొట్టుకోవాలి ఫ్రెండ్స్. పాతకాలంలో అయితే మామూలుగా హ్యాండ్ పంపులు, అది కొద్దిగా పైరు తడవదు ఫ్రెండ్స్. పవర్ స్పేర్ అయితే మొత్తం పైరంతా తడసద్ది, తెగులు కూడా రాకుండా గబక్కన తగ్గిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో పైరు, సద్రంగా ఉంది ఫ్రెండ్స్. పైరు వరకు నీట్గా సద్రంగా ఉంది. అక్కడక్కడ ఈ తెల్లని పోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేను ఈ ముందు పేరు వచ్చేసి ఎఫెక్ట్, అదామా కంపెనీ వారి ఎఫెక్టు. ఈ ముందు వరిలో ఈ వరి కంకి రంగు వచ్చేదానికి, నల్లనొక్కు పోయేదానికి ఈ ముందు వాడతారు ఫ్రెండ్స్. ఈ ఎఫెక్ట్ అనే మందు అదామా కంపెనీ వారు ఎఫెక్ట్ ఇది. ఈ మందు వచ్చేసి ఎకరాకు వచ్చేసి 40 మిల్లీమీటర్లు చొప్పున కొట్టుకోవాలి ఫ్రెండ్స్. క్షమించండి, 400 మిల్లీమీటర్లు, 40 అన్నాను, క్షమించండి, 400 మిల్లీమీటర్లు చొప్పున ఎకరాకైతే పిచికారీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ నల్లనెక్కు తెగులుకి, వడ్లు కలరింగ్కి ఈ మందు కొట్టుకుంటే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎఫెక్ట్ అనే మందు. ఈ మందు ఫ్రెండ్స్, ఈ ఎఫెక్ట్ అనే మందుని ఎన్ని తీసే టైంలో పిచికారీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగానే పిచికారీ చేసిన వల్ల నల్ల నొక్కు ఒడ్లు సేనింగ్కి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది మందు కలిపి ఉండారు ఫ్రెండ్స్. ఇది బకెట్లు అయితే మందు కలుపుకో ఉండారు. కలుపుకొని స్పేర్లు అయితే పోసుకున్నారు. ఇప్పుడు స్పేర్ చేస్తారు పైరు మీద. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎక్కడైతే వెలుకలు కొట్టేస్తున్నాయి చూడండి. మొత్తం గిన్నె వంచున మొత్తం ఎలుకలు కొట్టేస్తున్నాయి. ఎన్ని తీసే టైంలోనే ఎక్కువగా ఎలుకలు ధ్వంసంగా కొట్టేస్తాయి ఫ్రెండ్స్. ఆ ఎలుకలు కొట్టకుండా ముందైతే పెట్టుకోవాలి. మనం వీడియో కూడా తీస్తున్నాము, ఎలుక ముందు ఎలా పెట్టుకోవాలని వీడియో కూడా తీస్తున్నాము ఫ్రెండ్స్. చూడండి ఎలా మందు కొడుతున్నారో. శుద్ధంగా పైరంతా తడిచేటట్టుగా స్పేర్ చేసుకోవాలి. నిదానంగా కొట్టుకోవాలి ఫ్రెండ్స్.
హాయ్ అండి, ఇది అదామా కంపెనీ ఎఫెక్ట్. ఈ మందు గురించి మీకు వివరించాను కదా, ఎలా పిచికారీ చేసుకోవాలో, ఎంత మోతాదు వేసుకోవాలో వీడియో ద్వారా మీకు తెలిపాను కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.